ఏం చేస్తుంటారు?
నేను HR, non IT HR.
Non IT HR. Okay. ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకున్నారు మీరైతే?
ఆంధ్ర ఎలక్షన్స్‌లో ఎవరు గెలిచినా గెలవకపోయినా డెవలప్‌మెంట్ అనేది ఉండాలి మాకు.
ఓకే.
ఎందుకంటే మేము లాస్ట్ నేను వచ్చేసి 2016లో వచ్చా ఇక్కడ తెలంగాణకి.
ఓకే.
నేను సెటిల్ అయింది 2020లో.
ఓకే.
4 ఇయర్స్ వరకు స్ట్రగ్లింగ్‌లోనే ఉన్నాను నేను.
ఓకే.
అది ఏపీలో నాన్ IT రిక్రూటర్స్‌గా అయినా ఎవరికైనా సరే నేను రిక్రూటింగ్ చేస్తున్నా కాబట్టి ఎంప్లాయీస్ సిట్యుయేషన్స్ నాకు తెలుసు.
ఓకే.
అందుకనే
అంటే డెవలప్మెంట్ పరంగా ఆంధ్రాలో ఏం లేదంటారా?
డెవలప్‌మెంట్ ఉంది. నేను జాబ్ ఫేర్స్‌కి వాటికి కండక్ట్ చేస్తున్నా ఉంది. బట్ కానీ ఇంకా డెవలప్‌మెంట్ కోరుకుంటున్నాం అంతే.
ఓకే. ఓకే. మరి IT sector పరంగా పెద్దగా ఏం లేదంటున్నారు?
IT sector పరంగా అంటే ఉంది లేదన్న సంగతి పక్కన పెడితే కొద్దిగా వీళ్ళు స్టూడెంట్స్ కూడా కొద్దిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇంటర్వ్యూస్‌కి అటెండ్ అవ్వడానికి దానికి దీనికి.
ఓకే.
కొద్దిగా డెవలప్‌మెంట్ ఎక్కువ వస్తే సరిపోద్ది.
మరి అసలు IT companies ఏమీ లేవు. గవర్నమెంట్ జాబ్ సైడ్ నుంచి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదని చాలా మంది చెప్తున్నారు కదా!
అన్నీ ఉన్నాయి. మనం ఏం చెప్పగలం, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయంటారు మీ ఉద్దేశంలో?
అన్నీ ఉన్నాయి.
ఓకే.
కానీ చేసేవాడు కరెక్ట్ టైం
ఓకే. ఇప్పుడు ఓవరాల్‌గా అయితే జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే.
పర్వాలేదు.
ఓకే.
మరి ఇప్పుడు 24లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు మీరైతే?
ఎవరు గెలుస్తారంటే ఇద్దరికీ మెజారిటీ ఉంది.
ఓకే.
ఇద్దరికీ కన్ఫర్మ్‌గా ఉంది. బేస్డ్ అపాన్ ఏమైనా జరగచ్చు.
ఏదైనా జరగచ్చు.
ఏదైనా జరగచ్చు.
ఇప్పుడు మీ ఉద్దేశంలో అయితే ఒక 2, 3 సీట్లు అటు ఇటు అయినా ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
ఇద్దరికి ఈక్వల్‌గా వచ్చిద్ది అనుకుంటున్నాను నేనైతే.
ఈక్వల్‌గా వస్తే ఎలా అంటే ఒక
లాస్ట్‌లో మారతారు బ్రో. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు మారతారు కదా!
ఓకే.
అలా మారతారు అంతే. ఇద్దరికైతే కన్ఫర్మ్‌గా ఈక్వల్‌గా వచ్చిద్ది.
అదే టఫ్ ఫైట్ అనేది ఖచ్చితంగా ఉంటదని.
టఫ్ అయితే కన్ఫర్మ్‌గా వచ్చిద్ది. 175లో ఇద్దరికి ఇప్పుడు 80, 80 అయినా రావచ్చు.
ఓకే. ఓకే.
75, 75 అయినా రావచ్చు.
ఓకే.
మిగతా పై చిల్లర కొద్దిగా చేంజ్ అవుతుంది అంతే.
ఓకే.
ఆ చేంజ్ అయిన వాళ్ళ మూలంగా సీఎం అవుతారు అంతే.
ఇప్పుడు ఓపెన్‌గా చెప్పాలంటే ఆంధ్రాకి అసలు క్యాపిటల్ ఏంటండి?
అమరావతి.
మరి 3 రాజధానులు అని అన్నారు కదా! అసలు ఏది?
మేమైతే అమరావతి కన్సిడర్ చేస్తాం. ఎందుకంటే మాది విజయవాడ దగ్గర ఏలూరు.
ఓకే.
అందుకు మిగతా 3 కూడా ఉన్నాయి. వైజాగ్ అవన్నీ.
అంటే మీరు కన్సిడర్ చేసే గవర్నమెంట్ పరంగా గుర్తింపు పొందిన ఒక క్యాపిటల్ అనేది ఉండాలి కదా! అది మీరు
ఇది 3 క్యాపిటల్స్ అని అంటున్నారు కదా!
ఓకే. అసలు అది ఏమైనా ఇంప్లిమేషన్ అవుద్ది అనుకుంటున్నారా మీరైతే మీ ఉద్దేశంలో?
ఎలిమినేషన్ అంటే మనం అంత చెప్పలేం బ్రో.
అసలు అది కరెక్టే అనుకుంటున్నారా? అంటే ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారు అని అంటే రాజధాని లేని రాష్ట్రం ఏదైనా అంటే ఆంధ్రప్రదేశ్ చూపెడుతున్నారు. 3 రాజధానులు ఉన్న రాష్ట్రం ఒకవేళ పేరుకి చెప్పుకోవాల్సి వచ్చేది ఏది అని అంటే ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. అది అసలు కరెక్టేనా అంటారా? మీ ఒపీనియన్ ఏంటి?
కరెక్టేనా అంటారా అంటే ఇప్పుడు నేను జాబ్ హోల్డర్‌ని.
ఓకే.
నేను హైదరాబాద్ వచ్చేసాను. వేరే వాళ్ళు ఇప్పుడు వైజాగ్‌లో చేసుకుంటారు, విజయవాడలో చేసుకుంటారు, ఎక్కడైనా చేసుకుంటారు.
ఓకే. ఓకే.
బేస్డ్ అపాన్ వాళ్ళ లివింగ్ ప్లేసెస్‌ని బట్టి వాళ్ళ క్వైరీస్ వస్తాయి.
ఓకే.
అంతే.
ఇప్పుడు డెవలప్‌మెంట్ పరంగా గానీ, జాబ్స్ పరంగా గానీ.
నేను చెప్తున్నా కదా బ్రో, డెవలప్‌మెంట్ పరంగా అయినా ఏదైనా సరే ఉన్నది, లేదని నేను అనడం లేదు.
ఓకే.
ఇంకా ఇంప్రూవ్‌మెంట్ కావాలి.
ఇంకా ఇంప్లిమెంటేషన్ ఖచ్చితంగా.
అంతే.
ఓకే.
ఖచ్చితంగా ఇంప్రూవ్‌మెంట్ కావాలి.
ఓకే.
ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ వస్తున్నారు, చెన్నై వెళ్తున్నారు, బెంగళూరు వెళ్తున్నారు.
ఓకే.
ఆంధ్రాలో కూడా ఇంకా ఇంప్రూవ్‌మెంట్ ఉంటే బాగుంటుంది. అంతే.
అది వలసలు అనేవి.
ఉంది, ఉందని లేదని అనట్లేదు. బట్ కానీ కొద్దిగా ఇంప్రూవ్‌మెంట్ అయితే చాలు.
ఓకే. ఇంప్లిమెంటేషన్ అయితే అవ్వాలన్నట్టు.
అంతే.
అది ఓవరాల్‌గా అయితే
ఇద్దరికైతే 75, 75 పక్కా.
ఈక్వల్‌గా టఫ్ ఫైట్ ఉంటదనంటారు.
టఫ్.
ఓకే.